డ్రైవింగ్ చేస్తుండగానే గుండెపోటు రావడంతో కారు కాల్వలోకి దూసుకెళ్లిపోయింది అని చెప్పేసి ప్రధానంగా వార్త ఇచ్చారు. ఇక్కడ ప్రమాదానికి గురైన ప్రవీణ్ కుమార్ ఫ్యామిలీ ఫోటో ఇచ్చారు, పాత ఫోటో, ఫైల్ ఫోటో ఇచ్చారు. అలాగే కాలువలో నుంచి కారును బయటకు తీస్తున్న సిబ్బంది అని చెప్పేసి ఆ ఫోటో కూడా ఇచ్చారు. అయితే ఈ ప్రమాదంలో అయితే కనుక వాళ్ళ ఇద్దరు పిల్లలు సహా తండ్రి అయితే కనుక మృతి చెందారు. ఇక తల్లిని కాపాడిన స్థానికులు వరంగల్ జిల్లా తీగరాజుపల్లి వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకుంది అని చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఇది చాలా అంటే దురదృష్టకరణ ఘటననే చెప్పొచ్చు. ఫ్యామిలీతో సరదాగా వెళుతున్న టైంలో ఇలాంటి ఘోరం జరగడం ఆ కుటుంబానికి తీరని లోటు. ఎందుకంటే ఇద్దరు పిల్లలు, ఆ మహిళ ఎవరైతే మహిళని కాపాడారో, ఆ మహిళ బ్రతుకున్నారో ఆవిడకి ఇది తీరని వేదన. ఎందుకంటే ఒకవైపు భర్త, ఇద్దరు పిల్లలు, ముగ్గురు మృతి చెందారు. మరి ఆవిడ ఈ వార్తని తట్టుకొని, వాళ్ళు లేరు ఇక అన్నదాన్ని తట్టుకొని జీవించాల్సిన పరిస్థితి. టన్నెల్లో ఒకే చోట 3 మృతదేహాలు, కేరళ క్యాడవర్ డాగ్స్ నిర్ధారణ. సహాయక చర్యల్లో 525 మంది, మంత్రి ఉత్తమ్. సో ఎస్ఎల్బిసి సొరంగంలో చిక్కుకున్న 8 మందిలో ముగ్గురు మృతదేహాలు ఒకే దగ్గర ఉన్నట్టు కేరళకు చెందిన క్యాడవర్ డాగ్స్ నిర్ధారించినట్లు మంత్రి uttam kumar reddy తెలిపారు. టన్నెల్లో ఇప్పటి వరకు 13.5 కిలోమీటర్ల దూరం వరకు రెస్క్యూ బృందాలు వెళ్లాయని, చివరి 50 మీటర్లు ముందుకు వెళ్లాలంటే చాలా అడ్డంకులు ఎదురవుతున్నాయన్నారు. శనివారం సహాయక చర్యలను పరిశీలించిన మంత్రి మీడియాకు పలు విషయాలను వెల్లడించారు. సో టన్నెల్లో అయితే కనుక ఒకే చోట 3 మృతదేహాలు ఉన్నాయని చెప్తున్నారు. అది కూడా కేరళ నుంచి క్యాడవర్ డాగ్స్ ని ఏవైతే తీసుకొచ్చారో ఆ డాగ్స్ నిర్ధారించాయి, అంటే ఆ డాగ్స్ గుర్తించాయి ఆ ప్లేస్ ని అని చెప్పేసి ఇచ్చారు. ఇక సహాయక చర్యల్లో ఇప్పటి వరకు అయితే కనుక ఎస్ఎల్బిసి టన్నెల్లో సహాయక చర్యలకు 525 మంది పాల్గొన్నారు అని చెప్పేసి uttam kumar reddy చెప్పారు. దీనికి సంబంధించిన అప్డేట్స్ ని కూడా మీడియాకు ఇవ్వడం జరిగింది. ఇక 13.5 కిలోమీటర్ల వరకు వెళ్లారు. ఏదైతే 50 మీటర్లు మిగిలి ఉందో, అంటే 14 కిలోమీటర్ల దగ్గర ఎస్ఎల్బిసి టన్నెల్ పై నుంచి పెచ్చు పడ్డము, ఆ సౌండ్ కి అంటే చాలా పెద్ద శబ్దం రావడము, ఆ శబ్దంతో ప్రమాదాన్ని పసిగట్టి 40 అంటే అప్పటికే 8 మంది టీబీఎం మిషన్ అటువైపు వెళ్ళిపోయారు. మిగతా వాళ్ళు 42 మంది ఇటువైపు ఉండడం వల్ల వాళ్ళైతే వచ్చేసారు వెనక్కి ఆ ప్రమాదాన్ని గుర్తించి. సో అయ్యనే అంటే మనకి ఫస్ట్ ఇచ్చిన వార్తా కథనం అయితే కనుక ఇది ఎస్ఎల్బిసిలో జరిగిన ప్రమాదం గురించి. సో ఆ 8 మంది ఎవరున్నారో వాళ్ళు బయటకి రావడానికి లేకోకుండా అయిపోయింది. కూలిపోవడము ఒకటి, అంటే ఆ పెచ్చు పడిపోవడం ఒకటి, అది కూడా టీబీఎం మిషన్ కి అటువైపు వీళ్ళు ఉండిపోవడం, దానివల్ల ఆ మిషన్ నుంచి అంటే అటువైపు ఉండిపోవడం వల్ల ఇటువైపుకి రాలేని పరిస్థితి ఏర్పడింది లోపల. సో ఆ రోజు నైట్ కి రెస్క్యూ టీమ్స్ చేరుకున్నాయి, ఎన్డీఆర్ఎఫ్ చేరుకుంది. తర్వాత మిగతా రెస్క్యూ టీమ్స్ అంటే దేశంలో పేరుగాంచిన రెస్క్యూ టీమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రంగంలోకి దిగాయి ఒక్కొక్కటిగా. అయినప్పటికీ కూడా ఈ 8 మంది ఆచూకీ అయితే కనుక దొరకలేదు. సో ఎందుకంటే నీటి ఊట ఎక్కువగా ఊరడము, బురదతో మొత్తం అక్కడ బురదమయం అయిపోవడము, మట్టి అంతా పేరుకుపోవడం, పోనీ ఆ TBM machine ని కట్ చేస్తే కనుక టన్నెల్కే ప్రమాదం ఏర్పడుతుందేమో అని చెప్పేసి అదొక భయం. ఇలాంటి సిచ్యువేషన్స్ మధ్య మొత్తానికి అయితే కనుక రెస్క్యూ టీమ్స్ వాళ్ళ ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఆ 8 మంది ఆచూకీ అయితే కనుక దొరకలేదు. ఫైనల్ గా అయితే కనుక అంటే ఇంకా చివరకు కేరళ నుంచి క్యాడవర్ డాగ్స్ ని కూడా రంగంలోకి దింపారు. సో ఆ డాగ్స్ అయితే కనుక ముగ్గురి మృతదేహాల్ని, అంటే ముగ్గురు మృతదేహాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ వాటిని నిర్ధారించాయి ఆ డాగ్స్ అని చెప్పేసి ఇచ్చారు. మరి మిగతా 5 మంది ఎక్కడ ఉన్నారు ఏంటి అంటే ఆ బురద లోపల ఉన్నారా లేకపోతే ఏంటి అన్నది అయితే కనుక ఇప్పటి వరకు తెలియదు.